కౌంటింగ్ కంప్లీట్ కరండి ఒకసారి.
చెప్పులు వేసుకోమన్నా పెద్ద మనిషిని.
వేసుకున్నాడు.
కాచులు పాడైనా ఇలా.
కరెక్ట్ త్రిబుల్ టైం పడుతుంది.
కరెక్ట్ మరి ఇలా జిమ్మలు కట్టినా అవుతుంది.
చెరున్నది అట్లా.
ఈ టైం ఏంటంటే ఓట్లు కొడుతుంటే కదా.
జై గంగపుత్రుల ఐక్యత.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్రుల ఐక్యత.
అని చూడన్న.
ఫోన్ చేస్తా. పోసే.
తీసుకోరు ఇప్పటికి.
క్రే తెచ్చిందా?
అన్న, ఓకే, ఒక్క నిమిషం.
ఏం అవసరం లేదు. హైదరాబాద్ పట్టణంలోని ఖానాపూర్ చెరువులో గవర్నమెంట్ చేప పిల్లల సబ్సిడీ పిల్లలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క చేప పిల్లలు 100కు 100% సబ్సిడీ రూపంలో ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం ఆధీనంలో ఉన్నటువంటి ఖానాపూర్ చెరువులో ఈ చేప పిల్లలు విడవడం జరిగింది. ఈ చేప పిల్లలు మూడు రకాలు: రహు, కట్ల, బంగారు తీగ. రహు వచ్చేసి 1,03,400 రహు పిల్లలు, అదే విధంగా కట్ల వచ్చేసి 1,13,400, అదే విధంగా బంగారు తీగ వచ్చేసి 97,000 చిల్లర బంగారు తీగ. మొత్తం కలిసి 3,24,000 పిల్లలని గవర్నమెంట్ 100కు 100% సబ్సిడీగా ఆదిలాబాద్ గంగపుత్ర సంఘం ఆధీనంలో ఉన్నటువంటి ఈ యొక్క ఖానాపూర్ చెరువులో విడవడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క సబ్సిడీని రూపంలో మాకు చేప పిల్లలు అందజేసినందుకు వారికి, గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు. ఇదే పిల్ల ఒక 2 నెలల ముందు వచ్చినట్టయితే మేము ఈ యొక్క చేప పిల్లలు ఈ టైంలో సీజన్గా ఉంటుంది కాబట్టి పట్టుకునే అవకాశాలు ఉంటుండే. ఇప్పటికైనా గవర్నమెంట్ వారిని ఒకటే, అధికారులని గవర్నమెంట్ని ఒకటే కోరేది, త్వరగా చేప పిల్లను జూన్ జూలైలో ఇచ్చినట్టయితే ఈ యొక్క చెరువులో గ్రౌత్ ఉంటుంది కాబట్టి చేప పిల్లలు ఎక్కువగా గ్రౌత్ వచ్చే అవకాశం ఉన్నది. దీన్ని గమనించి వచ్చే సంవత్సరమైనా చేప పిల్లని జూన్ జూలైలో వేసేలా చర్యలు తీసుకోవాలని గవర్నమెంట్ని కోరు.